WiFi vs Hotspot మీకు నిజంగా తేడా తెలుసా? పూర్తి వివరాలతో ఈ వీడియో చూడండి. Hi friends, welcome to Kick Media YouTube channel. ఈ వీడియోలో మీకు WiFi మరియు Hotspot మధ్య తేడాల గురించి సులభమైన పద్ధతిలో చెప్పబోతున్నాం. ఈ రెండు టెక్నాలజీలు ఇంటర్నెట్ కనెక్షన్ అందించడానికి వినియోగించే మార్గాలు అయినప్పటికీ వాటి పనితీరు మరియు ఉపయోగాల్లో కొన్ని ప్రధాన తేడాలు ఉంటాయి. WiFi అంటే ఏమిటి? WiFi అనేది వైర్లెస్ నెట్వర్క్ టెక్నాలజీ. రూటర్ ద్వారా ఇంటర్నెట్ సిగ్నల్స్ ను రిసీవ్ చేసి వాటిని మీ మొబైల్, ల్యాప్టాప్ లేదా ఇతర వైర్లెస్ డివైస్లకు అందిస్తుంది. ఎక్కువగా ఇంట్లో లేదా ఆఫీస్లలో WiFi సిగ్నల్స్ వాడతారు. Hotspot అంటే ఏమిటి? Hotspot అనేది మీ మొబైల్ డేటాను ఇతర డివైస్లకు షేర్ చేయడానికి ఉపయోగించే పద్ధతి. మొబైల్ డేటా ప్లాన్ ఉన్నప్పుడు మీ ఫోన్ Hotspot ద్వారా ఇంటర్నెట్ కనెక్షన్ను ఇతర స్మార్ట్ ఫోన్ లేదా ల్యాప్టాప్లకు అందించవచ్చు. WiFi మరియు Hotspot తేడాలు. WiFi ఎక్కువ రేంజ్, వేగం మరియు స్థిరత్వం కలిగి ఉంటుంది, ముఖ్యంగా ఇంట్లో లేదా ఆఫీస్లో. Hotspot తక్కువ రేంజ్ కలిగి ఉంటుంది, డేటా త్వరగా ఖర్చవుతుంది, కానీ ట్రావెల్ చేసేటప్పుడు అనుకూలంగా ఉంటుంది. సురక్షితంగా వాడడం ఎలా? WiFi లేదా Hotspot ను వాడేటప్పుడు బలమైన పాస్వర్డ్ రక్షణను సెట్ చేయడం ముఖ్యం. ఈ వీడియోలో మీరు వీటి ఫండమెంటల్ అంశాలు, ఉపయోగాలు, తేడాలు మరియు భద్రతా సూత్రాలు గురించి వివరంగా తెలుసుకుంటారు. మొదటగా WiFi అంటే ఏమిటో తెలుసుకుందాం. WiFi అనేది ఒక రకమైన wireless network system. Internet service provider ISP నుండి ఇంటర్నెట్ సిగ్నల్స్ రిసీవ్ చేసి వాటిని మన డివైస్లకు పంపడంలో WiFi ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇది ఎక్కువగా రూటర్ ద్వారా ఇంటర్నెట్ అందిస్తుంది. ఈ రూటర్ ఇంటర్నెట్ సిగ్నల్ ని అందించేలా సెట్ చేసి ఆ సిగ్నల్ ను వైర్లెస్ గా మన స్మార్ట్ ఫోన్, ల్యాప్టాప్ లేదా టాబ్లెట్ లాంటి డివైస్లకు పంపిస్తుంది. WiFi ఉపయోగాలు: ఫైబర్ బ్రాడ్బ్యాండ్ లేదా కేబుల్ కనెక్షన్ నుండి ఇంటర్నెట్ ను రిసీవ్ చేయడం, ఒకే రకమైన ఇంటర్నెట్ కనెక్షన్ ద్వారా అనేక డివైజ్లకు ఇంటర్నెట్ అందించడం, ఇంటర్నెట్ వేగం మరియు స్థిరత్వం ఎక్కువగా ఉండడం.
కంఫర్టబుల్ గేమింగ్ మరియు వీడియో స్ట్రీమింగ్ కోసం. ఇప్పుడు Hotspot అంటే ఏమిటో తెలుసుకుందాం. Hotspot అనేది మీ స్మార్ట్ ఫోన్ లేదా డేటా కనెక్షన్ ఉన్న డివైస్ ద్వారా మీ ఇంటర్నెట్ కనెక్షన్ను ఇతరులకు షేర్ చేయడానికి ఉపయోగించే టెక్నాలజీ. స్మార్ట్ ఫోన్ Hotspot ద్వారా మీ ఫోన్ ఒక చిన్న రూటర్ లాగా పనిచేస్తుంది. మీ ఫోన్కి డేటా కనెక్షన్ ఉంటే ఆ డేటాను వైర్లెస్గా ఇతర స్మార్ట్ ఫోన్లు లేదా ల్యాప్టాప్లకు అందించవచ్చు. Hotspot ఉపయోగాలు: మీ స్మార్ట్ ఫోన్ నుండి డేటా కనెక్షన్ని ఇతరులకు షేర్ చేయడం, WiFi లేకపోయినప్పుడు ఎమర్జెన్సీ వాడుక కోసం, చిన్న చిన్న ఆఫీసు పనులు లేదా ట్రావెలింగ్లో ఉపయోగించడానికి. WiFi మరియు Hotspot మధ్య తేడాలు. ఉపయోగం: WiFi ఒక ఇంటర్నెట్ నెట్వర్క్ను రిసీవ్ చేసి పంపిస్తుంది. కానీ Hotspot మీ ఫోన్ ద్వారా డేటా కనెక్షన్ను ఇతరులకు షేర్ చేస్తుంది. కనెక్షన్ రేంజ్: WiFi రూటర్లకు ఎక్కువ రేంజ్ ఉంటుంది, కనీసం 100 మీటర్ల వరకు. కానీ Hotspot రేంజ్ తక్కువగా ఉంటుంది, సుమారు 10 నుండి 15 మీటర్లు మాత్రమే. డేటా వాడకం: WiFi కి డేటా పరిమితి అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ Hotspot వాడితే మీ మొబైల్ డేటా వెంటనే అయిపోతుంది. సెక్యూరిటీ: WiFi లో సెక్యూరిటీ నియంత్రణలు ఉన్నప్పటికీ Hotspot సెక్యూరిటీ ఎక్కువగా మనపై ఆధారపడుతుంది. అందుకే సెక్యూరిటీ పరంగా WiFi మంచి ఎంపికగా ఉంటుంది. వాడుకలో ఉండే కొన్ని ప్రత్యేక సూత్రాలు. మొబైల్ Hotspot ను వాడేటప్పుడు బ్యాటరీ త్వరగా పాడవుతుంది. అవును, Hotspot వాడితే బ్యాటరీ త్వరగా ఖాళీ అవుతుంది. దీన్ని తప్పించడానికి పవర్ బ్యాంక్ ఉపయోగించడం మంచిది. WiFi వేగం తగ్గుతుందా? ఒకే సమయంలో చాలా మంది WiFi నెట్వర్క్లో కనెక్ట్ అయితే నెట్వర్క్ స్పీడ్ తగ్గవచ్చు. Hotspot data limitation: data quota ఎక్కువ ఉండాలంటే మంచి డేటా ప్లాన్ను ఎంచుకోవాలి. సురక్షితంగా వాడడం ఎలా? పాస్వర్డ్ రక్షణ: Hotspot వాడేటప్పుడు తప్పకుండా బలమైన పాస్వర్డ్ పెట్టండి. అలాగే WiFi నెట్వర్క్లో కూడా సెక్యూరిటీకి ప్రాధాన్యం ఇవ్వండి. డేటా ఎన్క్రిప్షన్: WiFi లో WPA3 లేదా WPA2 రక్షణ వాడండి. ఇది నెట్వర్క్ డేటా రక్షణను మెరుగుపరుస్తుంది. పబ్లిక్ WiFi ఉపయోగంలో జాగ్రత్తలు. పబ్లిక్ WiFi లో సున్నితమైన సమాచారం నడుపుకోవడం సరైనది కాదు. WiFi చరిత్ర.
అవతరణ 1990లలో ప్రారంభం. WiFi కు సంబంధించి మొదటి ప్రయోగాలు 1991లో నెదర్లాండ్లో ఎన్సిఆర్ కార్పొరేషన్ మరియు AT&T సహకారంతో జరిగాయి. ఇది వైర్లెస్ ఈథర్నెట్ ప్రోటోకాల్ రీసెర్చ్ ప్రాజెక్టుగా ప్రారంభమైంది. ఆ సమయంలో వైర్లెస్ కనెక్షన్ స్పీడ్లు చాలా తక్కువగా ఉండేవి. అయితే దీనిని ఆధునీకరించేందుకు రీసెర్చ్ జరిగింది. 1999లో WiFi అలయన్స్ స్థాపించబడింది. ఈ అలయన్స్ WiFi ప్రోటోకాల్ను ప్రమాణీకరించింది. ఈ టెక్నాలజీని IEEE 802.11గా గుర్తించారు. ఇది రేడియో తరంగాల ద్వారా కనెక్ట్ అయ్యేలా మారింది. మొదటి WiFi పరికరాలు. మొదటి WiFi పరికరాలు 2000లో విడుదలయ్యాయి. ముఖ్యంగా ల్యాప్టాప్లకు WiFi అన్లాక్ చేస్తూ మనం అనేక రకాల పరికరాల్లో WiFi వాడేలా మారింది. Hotspot చరిత్ర. అంతర్జాలం చుట్టూ పరిణామం 2000లో ప్రారంభం. మొదటి వైర్లెస్ Hotspot టెక్నాలజీ 2000లో మొదలైంది. బ్రిడ్జ్ పోర్ట్, న్యూయార్క్ నగరంలో వైర్లెస్ హోటల్ పేరుతో మొదటి హోటల్ ప్రారంభమైంది. దీనిలో అతిథులకు ఉచిత వైర్లెస్ ఇంటర్నెట్ సదుపాయం అందించబడింది. Mobile hotspot. స్మార్ట్ ఫోన్లు, ప్రధానంగా 4G నెట్వర్క్లు వచ్చిన తరువాత Hotspot టెక్నాలజీ పెద్దగా విస్తరించింది. మొబైల్ డేటా ప్లాన్లు మరింత అందుబాటులోకి రావడం వల్ల పర్సనల్ Hotspot ని స్మార్ట్ ఫోన్లో అన్లాక్ చేయడం సాధ్యమయ్యింది. WiFi వాడుకలు. internet connectivity. WiFi ద్వారా ఇంట్లో, ఆఫీస్లో వైర్లెస్ ఇంటర్నెట్ను అందించడం సాధ్యం. మల్టీ డివైస్ కనెక్షన్. ఒకే రౌటర్ ద్వారా అనేక పరికరాలు కనెక్ట్ అవుతాయి. గేమింగ్ మరియు స్ట్రీమింగ్. వేగవంతమైన కనెక్షన్ కావడం వల్ల ఆన్లైన్ గేమింగ్, వీడియో స్ట్రీమింగ్ కోసం ఉపయోగపడుతుంది. స్మార్ట్ హోమ్ పరికరాలు. స్మార్ట్ లైట్స్, థెర్మోస్టాట్స్, డోర్బెల్స్ వంటి పరికరాలు WiFi ద్వారా కనెక్ట్ అవుతాయి. భద్రతా అంశాలు. WiFi మరియు Hotspot ఉపయోగంలో మీకు భద్రత చాలా ముఖ్యం. Password protection, multi factor authentication వంటి భద్రతా చర్యలు తీసుకోవడం వల్ల అవాంఛిత వ్యక్తులు లేదా హ్యాకర్ల నుండి రక్షణ పొందవచ్చు. ఇంటర్నెట్ వాడకంలో భద్రతా ప్రమాణాలను పాటించడం, పరికరాలను సురక్షితమైన నెట్వర్క్కు కనెక్ట్ చేయడం, మీ డేటా పొదుపు చేసుకునే మార్గాలను అన్వేషించడం. మొత్తం మీద WiFi మరియు Hotspot టెక్నాలజీలు మన ఇంటర్నెట్ ప్రపంచంలో కొత్త అవకాశాలు తెరవడమే కాకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా విస్తరించాయి. ఈ వీడియో చూసిన తరువాత మీకు ఈ టెక్నాలజీలలో ఉన్న వివిధతలు, వాటి వాడుకలు మరింత స్పష్టంగా అవగాహన కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.